Audio Jungle.
ఏడో వార్డు కార్పొరేటర్ పిల్లా మంగమ్మ కామెంట్స్. మధురవాడకి సంబంధించి మానం ఆంజనేయ కాలనీలో అనేక అక్రమాలు జరుగుతున్నాయి. కాలనీలో మిగిలిన స్థలాన్ని కబ్జా చేసి ఫ్లాట్లులా వేసి అమ్మారు. అంతేకాకుండా జీవీఎంసీ పార్కులో మీరు శివాలయం ఎలా నిర్మించారు? గెడ్డను కప్పేసి ఇరవై ఫ్లాట్లను కొత్తగా పట్టాలు సృష్టించారు. వీటికి కొంతమంది అధికారులు, స్థానిక నాయకులు కూడా దీని వెనుక ఉన్నారు. ఇన్ని అక్రమాలపై ప్రశ్నిస్తే దురుసుగా సమాధానాలు ఇస్తున్నారు. మానం ఆంజనేయ కాలనీలో ఎన్నో దొంగ పట్టాలు సృష్టించారు. పిల్ల వెంకట్రావు కామెంట్స్. మొన్నటి వరకు తమ్మినేని సీతారాం, తర్వాత ఇప్పుడు కోన రవి వెనుక ఉన్నారని అంటున్నారు. ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీకి ఈ సురేష్ అనే వ్యక్తి కొమ్ము కాస్తారు. ఇదే కాలనీలో ఉన్న ఓ వ్యక్తి పట్టాను గతంలో ఇక్కడ పనిచేస్తున్న ఓ ప్రభుత్వ అధికారికి అమ్మేశారు. బొడ్డుపల్లి సురేష్ అనే వ్యక్తి గతంలో జీవీఎంసీలో పనిచేసేవారు. బొడ్డుపల్లి రాము అనే జోనల్ కమిషనర్ ఉన్నప్పుడు సురేష్ అనే వ్యక్తికి ఉద్యోగంలోకి వెళ్ళకపోయినా కొన్నాళ్ళు జీతం కూడా ఇచ్చేవారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ కారణం ఏమిటంటే, భీమిలి నియోజకవర్గంలో ఏడో వార్డులోని మానవాంజనేయ కాలనీలోని జరుగుతున్న అక్రమాల కోసం ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అక్కడ ప్రెసిడెంట్గా ఉన్న అతను బొడ్డేపల్లి సురేష్ అని భూదందాలు చాలా ఎక్కువగా చేస్తున్నాడు అతను. ఎందుకంటే అతను ఇదివరకు ఒక గెడ్డగా వదిలేసిన భూమిని ఈరోజు కప్పేసి అది ఇరవై ప్లాట్ల కింద అది అమ్మేసి ఇరవై ప్లాట్లు చేసి అది అమ్మడం జరిగింది. అంతేకాకుండా దానికి నలభై నలభై అడుగులు రోడ్డు కూడా వేయడం జరిగింది. ఇది కిందన నలభై అడుగులు రోడ్డు కూడా వేయడం జరిగింది. అంతటితో ఆగకుండా ఇది జీవీఎంసీ పార్క్. ఇది ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ జీవీఎంసీకి పార్క్ కింద నిర్మించారు. ఇది వదిలేశారు ఈ ప్లేసు. అలా అటువంటి ప్లేస్లోని శివాలయం కట్టారు. శివాలయం ఎలా కట్టారు? జీవీఎంసీ వదిలేసిన పార్కుకి మరి జీవీఎంసీలో కార్పొరేటర్గా అది కార్పొరేటర్ అధికారం ఆమోదించిన తర్వాత వీళ్ళు కట్టారా, లేదంటే జీవీఎంసీ కార్పొరేషన్లోని వీళ్ళు కౌన్సిల్లో పెట్టారా? పెట్టకుండా ఎవరు ఆమోదించారు? దాని గురించి ఏంటి? మరి శివాలయం ఎలా నిర్మించారు? మరి దీనికి అధికారులు కూడా సహకరిస్తున్నారు. దీనికి ఇరవై ప్లాట్లు ఇరవై ఇరవై ప్లాట్లు ఎలా చేశారు?
గోర్జంతా కప్పేసి అది ఇరవై ఫ్లాట్ల కింద చేసి దానికి నలభై రోడ్ నలభై ఫీటు అడుగులు రోడ్డు నిర్మించారు దీనికి.
అడుగులు
అది కూడా చేశారు. అది ఒకరి వల్ల అవ్వదు. దీనికి అధికారులు కూడా దీనికి సాయపడ్డారు. అది ఒకటే కాకుండా దీనికి లోకనాయకులు కూడా సాయపడ్డారు. ఇందులో ఉన్నోళ్ళు అందరూ కూడా ఇప్పుడు అందరూ కూడా బయటికి రావాలి. ఇది చాలామంది ఇప్పుడు నా నలుగురు ఐదుగురు వచ్చారు ఇతని దగ్గరికి. ఇదివరకల్లా మీరు ఏం చేస్తారని అడగొచ్చు. నలుగురు ఐదుగురు వచ్చి ఇళ్ళ స్థలాల కోసం ఈయన్ని అడిగారు. అడిగితే ఇది ఈ ఇల్లు స్థలాలు ఎక్కడున్నాయి ఏంటి అని ఇతను వివరంగా అక్కడికి వెళ్ళి చూడడం జరిగింది. జరిగితే ఇది నా ఇష్టం, నేను అమ్ముకుంటాను, మమ్మల్ని ఎవరు అడుగుతారు అనే మాటలు వచ్చాయి. పేదవాడికి ఇచ్చిన స్థలాలు వీళ్ళు ఎలాగ అమ్ముకుంటున్నారు, దేనికి అమ్ముకుంటున్నారు వీళ్ళు? ఇల్లు స్థలాలు వాళ్ళకి ఇచ్చినవి, వాళ్ళకి కేటాయించినవి వాళ్ళకి వదిలేయాలి. వాళ్ళు లేరు కదా అనేసి ఇలాంటి ఇల్లు పట్టాలు సృష్టించారు. ఇల్లు పట్టాలు గో డూప్లికేట్ పట్టాలు సృష్టించి ఇది అమ్మడం జరిగింది ఒక్కొక్కరికి.
అది ఇది ఒరిజినల్, ఒరిజినల్లో జెరాక్స్.
అదే కాదు, ఇది ఒరిజినల్, ఒరిజినల్లో జెరాక్స్ ఇది. ఇది
పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఇచ్చిన పట్టాలు
ఇది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఇచ్చిన పట్టాలు, నూట ఇరవై ఐదు బై టూ. ఇది అప్పుడు మానవాంజనేయ మానవాంజనేయ
సర్వే నెంబర్ లే ఆన్లైన్
ఎమ్మెల్యే గారు ఇవి ఇచ్చారు. ఇవి ఇవి పేదలకి, నగరంపాలెంకి, మల్లయ్యపాలెంకి, గ్రామాలకి రెండిట్లకి కలిపి ఇవి ఇళ్ళ స్థలాలు ఇచ్చారు ఆ రోజుల్లోనే. ఇస్తే అవి చాలామంది అక్కడ వసతులు లేక ఈ దేనికి కూడా నోచుకోని స్థలాలు ఇవ్వడం వల్ల వాళ్ళు ఏం చేశారంటే వేరే ఊర్లు వెళ్ళిపోతే ఆ భూముల్ని వీళ్ళు ఆక్రమించి ప్లాట్ల కింద వేసి ఇవి అమ్ముకోవడం జరిగింది. వాళ్ళు వచ్చి అడిగితే వాళ్ళని కలబడుతున్నారు, వాళ్ళ మీద కలబడుతున్నారు. మీరేం చేసుకుంటారో చేసుకోండి, మీరు ఎక్కడ చెప్పుకుంటారో చెప్పుకోండి, ఇది నా ఇష్టం, నేను చేస్తాను అన్న తీరు ఇప్పుడు ఈయనలో కనబడుతుంది. అదే కాకుండా ఈమెకి ఇచ్చింది అయితే ఇది దొంగ పట్ట. ఈమెకి ఇచ్చేటప్పుడు పట్టా ఇచ్చేటప్పుడు రెండు రెండు సంవత్సరాలు ఈవిడికి, ఇప్పుడు ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఇప్పుడు ఇచ్చిన టయానికి
అవి కాదు ఇళ్ళ అది
బంబిడి సార ఇప్పుడు ఇరవై ఇరవై మూడు సంవత్సరాలు ఆవిడకి.
ఇరవై ఎనిమిది సంవత్సరాలు
ఆవిడ బంబిడి తేజ వాళ్ళ భార్య, అంటే గవర్నమెంట్ ఎంప్లాయ్ భార్య ఆవిడ.
మాట్లాడు ఆయన సబ్జెక్ట్ అంటే
కుంభక్కయ్యారు. దీనికి కరెంట్ మీటర్లు ఎలా ఇచ్చారు? స్థానిక గ్రామాలకి, స్థానిక గ్రామంలో ఉన్న వాళ్ళకి కరెంట్ కరెంట్ ఇవ్వమనంటే, మీటర్లు ఇవ్వమనంటే ఇవ్వడం లేదు అధికారులు. ఎన్నో రూల్స్ చెప్తున్నారు. మరి వీటికి ఎలా కరెంటు సప్లై ఇచ్చారు?
ఇది అధికారులు కూడా ఇందులోని భాగాలు ఉన్నాయి, అధికారులు కూడా ఉన్నాయి. అధికారులు వీళ్ళు కలిపి చేసిన మోసం ఇది. దీన్ని మేము ఇంతటితోటి వదలం. మేము కమిషనర్ కూడా లెటర్ పెడతాము. అదే కాకుండా జీవీఎంసీలో కూడా ఇది కౌన్సిల్, జీవీఎంసీ కౌన్సిల్లో కూడా ఇది పెట్టడం జరుగుతుంది.
కౌన్సిల్లో పార్క్
పార్కుని ఎలాగ ఆమోదించారు శివాలయం కట్టడానికి? ఎవరు అనుమతితోటి ఇది ఇచ్చారు? ఇచ్చినట్టయితే ఎప్పుడు ఇచ్చారు? ఎలా ఇచ్చారు? ఏమనంటే కోర్టు ఆర్డర్ ఉంది అంటున్నారు. కోర్టు ఆర్డర్ ఎప్పుడు ఇచ్చారు? కోర్టు ఆర్డర్ ఎప్పుడు ఇచ్చారో అది కూడా వాళ్ళు చూపించాలి. దీనికి ఎవరైనా అమ్ముకున్నా, ఎవరైనా కొనుక్కున్నా, ఈ ఇళ్ళ స్థలాలు ఎవరు కొనుక్కున్నా ఆయన కమిషన్ ముప్పై వేలు ఇస్తేనే ఇది జరుగుతుందని ముందు ముందు కండిషన్ పెట్టి ఇవి అమ్మడం జరిగింది. అందరిలోని అందరి దృష్టికి తీసుకురావాలని, ప్రెస్కి ఇది చెప్పాలని, ముఖ్యంగా మేము ఇలాంటివి ఎన్నో దందాలు జరుగుతున్నాయి అక్కడ. అవన్నీ కాకుండా అవన్నీ జరుగుతున్నాయి కాబట్టి అవి ఇంకా పెట్టలేకపోతున్నాయి, ఆగడం లేదు. ఇతను ఏంటంటే ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వానికే కొమ్ము కాస్తాడు ఇతను, ఎవరుంటే వాళ్ళకే. ఇలాంటి వ్యక్తి ఇలాంటి దందాలు చేయడం
మధురవాడ తమ్మినేని ప్రత్యేకంగా టీ ఒక టీంని ఏర్పాటు చేస్తామని చెప్పి అన్నారండి. ఆ తర్వాత ఎంఆర్ఓకి మీరు ఆల్రెడీ ఎంఆర్ఓ ఫోన్ చేశారు. ఎంఆర్ఓ ఫోన్ చేస్తే ఎంఆర్ఓ దగ్గరికి మీరు వెళ్ళండి అని చెప్పేసి ఎంఆర్ఓ ఫోన్ చేసి చెప్తే ఎంఆర్ఓ గారిని వెళ్ళి కలిసాము. ఎంఆర్ఓ గారు ఎంబడే విఆర్ఓ వాళ్ళు ఆ పరిధుల్లో ఉన్న విఆర్ఓ వాళ్ళు పిలిచారు. అప్పుడు మీటింగ్ అవుతుంది అనమాట. వీళ్ళందరూ అందుబాటులో ఉన్నారు. వాళ్ళు పిలిచి వాళ్ళకి మేము పంపిస్తానండి, వాళ్ళు వచ్చేటప్పుడు మీకు ఫోన్ చేస్తారు, మీరు అక్కడ జరిగిన విషయం అంతా మీరు తెలియజేయండి అని చెప్పేసి అన్నారు. అంతవరకు జరిగిందనమాట.
ఇప్పుడు పార్టీ పరంగా మీ పార్టీలో ఉన్నాడని ప్రజెంట్ టాకు. అంటే ఒక నిమిషం.
అది పార్టీ పరంగా మా పార్టీలో ఉండడం మొన్నటి వరకు మా పార్టీలో మా పార్టీలో ఉండడం, పార్టీలో జెండా మో జెండా మోయడం అదేమి లేదండి.
అదే మీ పార్టీ పెద్దలకు కానీ పార్టీ ప్రెసిడెంట్కి కానీ ఈ విషయం తీసుకెళ్లారా?
అతను మొన్నటి వరకు కూడా తమ్మినేని సీతారాం వెనకాల కూడా తిరిగాడు. తమ్మినేని సీతారాం వెనకాల తిరిగాడు. ఇప్పుడు ఏమో కోన రవికుమార్ అని చెప్పేసి ఇప్పుడు తిరుగుతున్నాడు. అలాగే ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళతో నిలబడి మాట్లాడతాను నేను. ఎవరు అధికారంలో ఉంటే అదే మా పార్టీ అని చెప్పి తిరుగుతున్నాడు. ఇది ఆల్రెడీగా ఇది ఏంటని చెప్పేసి నేను అడిగాను. ఇది ఇలాగ చేయడం ఏమన్నా బాగుందా, ఇదేం పద్ధతిగా ఉందా అని చెప్పేసి నేను అడిగాను. దీని గురించి సమాధానం లేదు. ఈ వ్యక్తి మన తూర్పు నియోజకవర్గం తాలూకా ఈ ఈ క్యాండిడేట్ది ఆల్రెడీగా ఒక ప్లాట్ ఉంది. ఆ ప్లాట్ గురించి పాపం ఆయన తిరిగి తిరిగి తిరిగితే తప్పు, ఆయన ప్లాట్ ఆయన క్యాన్వర్ట్ చేయండి అని చెప్పి నేను మీటింగ్ పెట్టాను. గుడి దగ్గర అందరం రమ్మని చెప్పి మీటింగ్ పెడితే అలాగే చేద్దామన్నా అని చెప్పేసి అది ఇది అని చెప్పేసి అది మావాడిది, ఇది ఎవరో ఇక్కడ టీపీఓ చేసేవాడు, ఆయన పేరేం పేరు, ఆ తేజాకి కొనిపించి తేజ నాకు ఫోన్ చేశాడు, అన్న అన్న నా ప్లాట్ మీద నేను ఎప్పుడో కొనుక్కున్నాను అన్నంత అతని దగ్గర పన్నెండు లక్షల రూపాయలు తీసుకున్నారు.
గవర్నమెంట్ ఎంప్లాయ్.
తీసుకొని ఈయన ప్లాట్ అతనికి అమ్మడం ఏంటండి, గుడికి చేయడం ఏంటండి? ఏది ఖాళీ ఉంటే ఆ ప్లాటు వాళ్ళు రాకపోతే వాళ్ళేదో పాపం కొనుక్కొని ఎక్కడో ఉంటారు, అది ఖాళీ ఉంటే దాన్ని అమ్మేయడం, మళ్ళీ తీరా మూసి ఎంబడే దాని మీద ఒక ఇది హై కోర్టు నుంచి ఏదో డైరెక్షన్ తేవడం, వాళ్ళు వచ్చేటప్పటికి ఏదో చిన్న ఇల్లు ఏది కట్టేసి అవుట్ ట్యాక్స్ కట్ చేసేయడం. ఇతను ఇది వరకు జీవీఎంసీలో ఈ బొడ్డేపల్లి సురేష్ అనే వ్యక్తి జీవీఎంసీలో ఒక కాంట్రాక్ట్ బేసిక్లో ఒక దగ్గర పనిచేసేవాడు. అందులో జీవీఎంసీలో అవుట్ ట్యాక్స్ కట్ చేయడం, హౌస్ ట్యాక్స్ వేయటం ఇలాంటి వాటిల్లో పనిచేసేవాడు. ఆయనకి దొడ్డిదారులు అన్నీ కూడా ఆయన తెలుసు. మన జీవీఎంసీ జోన్ కమిషనరు బొడ్డేపల్లి రాము గారు ఉండేటప్పుడు ఈయన జీతం కూడా కొన్నాళ్ళు డ్యూటీకి వెళ్ళకపోయినా సరే డ్యూటీలో కొన్ని ఉద్యోగం చేసినట్టు జీతం కూడా డ్రా చేశాడు ఈ బొడ్డేపల్లి సురేష్. అలాగే ఇదేంటని చెప్పేసి నేను అడిగినందుకు దాని నా మీద కూడా కొన్ని కొన్ని బురదలు చల్లుతున్నాడు. నేనేదో యాభై వేలు అరవై వేలు ఒక్కొక్క ప్లాట్గా అడిగానని చెప్పేసి కొన్ని ఏదో అందరికీ కూడా మన వాళ్ళకి మన విలేకరులు కూడా కొంతమందికి ప్రెస్ వాళ్ళు కూడా కొంతమంది చెప్పాడట. చెప్పనే నేను ఈ మూడు సంవత్సరాల్లోనే ఎంతమంది దగ్గర వసూలు చేశానో అన్నీ మీకు అందరికీ తెలిసిన విషయమే. అలాగైతే నేను వాడి రోడ్డు ఎక్కేవాడిని. ఎంతమంది అరవై రెండు మంది నేను కళ్ళు మూసేయగలనా? అరవై రెండు మంది కూడా ఎవరు ఎవరు నేను తప్పుడుతో పట్టించగలను? నేను అడిగాను, ఇది తప్పు, చాలా తప్పు అని చెప్పి అడిగాను. ఆయన కూడా చాలా తిరిగి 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 దాంట్లో మూడు ఫ్లోర్లు బిల్డింగ్ ఆల్రెడీ కట్టాడు. ఇది ఎలా పోతూ నాలుగో ఫ్లోర్ కూడా వేస్తున్నాడు.
నాలుగో ఫ్లోర్ కూడా ఇచ్చారు.
దానికి పర్మిషన్లు ఎలాగొచ్చాయో తెలియదు. నేను ఇలాగా అయితే ఏ ఏం చేసుకుంటావు నేను వెళ్ళి అడిగాను. అడిగితే మా కోర్టు ఆర్డర్ ఉందండి, మా కోర్టు ఆర్డర్ ఉందండి, మా కోర్టు ఆర్డర్ మీద మేము ప్రకారంగా మేము ఆల్రెడీగా వెళ్తున్నాం అని అంటే నీకు ఎన్ని కోర్టు ఆర్డర్లు ఉన్నాయి ఏంటని చెప్పేసి నేను కోర్టు ఆర్డర్ కూడా అడిగాను. కొంతమంది ప్రెస్ వాళ్ళు కూడా వెళ్తే మా కోర్టు ఆర్డర్ ఉంది అనగానే కొంతమంది వెనక్కి వెళ్ళిపోయారు. అది ఏటా కోర్టు ఆర్డర్ ఏంటి, మంచి ఏంటి చెడ్డ ఏంటి కొంచెం పరిశీలిస్తే బాగుండిపోయాను. అది పన్నెండు మంది అని చెప్పి ఇరవై ఫోన్ పన్నెండు మందికే ఉంది. పన్నెండు మందికి ఉంటాడు, ఇరవై ఇరవై ప్లాట్లు ఎలాగేసాడు? ఆ ఉన్న ఎనిమిది ప్లాట్లు కూడా పట్టాలు ఎలాగొచ్చాయి? మరి ఇప్పుడు పట్టాలు ఈ దొంగ పట్టాలు ఎలాగొచ్చాయి? ఈ దొంగ పట్టాలు సృష్టించాడు. ఈ పట్టాలు మీద ఎలక్ట్రికల్ డిఈ కలిసి పోల్లో వేయించి అది ఇరవై పట్టాలు ఆల్రెడీగా అది షెడ్లు కట్టేసి నలభై అడుగులు రోడ్డు వేసేసి దాన్ని ఇరవై షెడ్లు కట్టించేసి ఇరవై షెడ్లు ఇరవై మంది దగ్గర కూడా వాళ్ళ దగ్గర ఎంత అమౌంట్ ఒక్కొక్కరి దగ్గర గుంజి ఒక్కొక్క ప్లాటు మొన్న ఆ డబ్బులు కూడా కలెక్ట్ చేస్తూ ఈ డిఈ గారికి మరి ఎంత ముట్ట చెప్పారో ఎలక్ట్రికల్ డిఈ గారు, మన మధురవాడ ఎలక్ట్రికల్ డిఈ గారు నేను చెప్పాను, ఏంటి అది డిస్ప్యూట్లో ఉంది, అవి దొంగ పట్టాలు సృష్టించాడు, ఫేక్ పట్టాలండి అని చెప్పేసి నేను చెప్పాను. చెప్తే ఆయన వినిపించుకోలేదు. ఏఈకి ఇచ్చాను నేను, ఇవ్వద్దండి అని చెప్పేసి. ఏఈని ఏ నేను చెప్తున్నాను పై ఆఫీసర్గా నువ్వు ఇస్తావు ఇవ్వ అని చెప్పేసి డిఈ గసిరి ఏఈ చంద మీటర్లు కూడా ఇప్పించాడు ఆయన. ఇలాగ ఈ రకంగా అరాచకాలు జరుగుతున్నాయి. ప్రతి వాళ్ళకు కూడా ఎవరు అడిగితే వాళ్ళకి ఏదో రకంగా వాళ్ళకి ఏదో ముట్ట చెప్పాడు, మరి అది చేసి.